ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. 15న స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని మండల వ్యాప్తంగా ప్రతి ఇంటిపై జాతీయ పతాకాన్ని ఎగురవేసి దేశ సమైక్యతను చాటి చెబుదామని ముస్తాబాద్ మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మెరుగు అంజుగౌడ్ పిలుపునిచ్చారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పార్టీ నాయకులతో కలిసి మాట్లాడారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఆదేశాల మేరకు 15 ఆగస్టున నిర్వహించే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జాతీయ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ఎగురవేయాలని కోరారు. గత 3 సంవత్సరాలుగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ దేశ సమైక్యత కోసం, జాతీయ భావం కోసం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని కులాలు, మతాలకు, పార్టీలకు అతీతంగా నిర్వహిస్తున్నామని వెల్లడించారు. కావున 15 ఆగస్టు రోజున ప్రతి ఇంటిపైన మువ్వన్నెల జెండాను ఎగురవేసి హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని మండల ప్రజలు విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో మండల ప్రధాన కార్యదర్శి బాద నరేష్, భారతీయ జనతా యువ మోర్చా మండల అధ్యక్షులు కొడుకుల జనార్దన్, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు చిగురు వెంకన్న, జిల్లా కార్యవర్గ సభ్యులు ఏళ్ల గిరిధర్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, గూడ బాలరెడ్డి, చిట్నేని శ్రీనివాసరావు, మహేందర్ రెడ్డి, చీకోటు మహేష్, శ్రీనివాసరావులు తదితరులు పాల్గొన్నారు.
500 ఇండ్లు ఉన్నాయి మన మండలంలో. అటువంటి కార్యక్రమం చాలా పెద్ద కార్యక్రమం. అందుకే అందరినీ పిలిచి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం మనం. దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ ఇది నాది పని నాది కాదు అని అనుకోకుండా ఈ పని నాదే, ఈ దేశ భవిష్యత్తు కోసం మనం ఈ మువ్వన్నెల జెండా ఎగరేయాలి. జాతీయ భావం అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలి. జాతీయ భావం కోసమే ఇవాళ ఈ కార్యక్రమము గత 4 సంవత్సరాల నుంచి మొదలుపెట్టిండు మన నరేంద్ర మోడీ గారు. ఇవాళ ప్రపంచ దేశాలలో అతలాకుతలమవుతుంటే మిగతా దేశాలు శ్రీలంక కానీ, నిన్నటికి మొన్న బంగ్లాదేశ్ కానీ ఏ విధంగా మనను హిందువులపై ఊచకోతలు కోసి వేలాడదీసే కార్యక్రమం నిలబెట్టారు. ఇప్పటికైనా మనం కళ్ళు తెరవాలి. జాతీయ ప్రతి దేశానికి పోయి కనీసం 200 దేశాలు ఉంటే 200 దేశాలకు ఏ ప్రధానమంత్రి పోనటువంటి కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు పెట్టుకున్నారు. ప్రజలు అంటారు, ఏం దేశాలు తిరగడానికే ప్రధానమంత్రి, ఇలా ప్రధానమంత్రి దేశాలు తిరుగుతుందంటే సమన్వయంతో ప్రతి దేశాన్ని సకృత భావంతో అందరము మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతోనే తిరుగుతుండే తప్పితే ఆయన షోకులకు తిరగట్లేదు. ఇవాళ ఉక్రెయిన్ పోయిండు, అమెరికా కానీ జపాన్ కానీ రష్యా ఉక్రెయిన్ మీద దాడులు చేస్తుంటే రష్యా అధ్యక్షుడిని సామరస్యంగా మాట్లాడి ఇవాళ ఉక్రెయిన్ యుద్ధాన్ని మరల్చే విధంగా ఇవాళ మన నరేంద్ర మోడీ గారు సంకల్పం చేసుకున్నారు. అట్లాగే ప్రతి దేశానికి ఇవాళ బంగ్లాదేశ్లో ప్రధాని షేక్ హసీనా గారిని మన దేశానికి తీసుకొచ్చి ఆ దేశానికి అంత మిలిటరీ అందరూ ఆమెను నిందిస్తుంటే మన దేశానికి తీసుకొచ్చి ఇలా సేఫ్ ప్లేస్లో ఉంచినారు మన నరేంద్ర మోడీ. అంటే ఏ కులం లేదు, ఏ మతం లేదు మన నాయకునికి. అట్లాంటి దేశ సౌభ్రాతృత్వం కోసం, దేశ ఐక్యత కోసం అన్ని సమానత్వం, అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే అనే సార్వభౌమాధికారం తోటి ఇవాళ ఈ మువ్వన్నెల జెండా హర్ ఘర్ తిరంగా కార్యక్రమము చేపట్టడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు ఉపకరణాలు అందిస్తూ ఉండగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ప్రారంభించారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో సినారే కళామందిరంలో లబ్ధిదారుల ఎంపిక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలతో సిరిసిల్ల పురపాలక సంఘ సహకారంతో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన దివ్యాంగులకు ఉపకరణాలు మరియు సహాయ పరికరాల ఉచిత పంపిణీ కోసం లబ్ధిదారుల ఎంపిక శిబిరాన్ని మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి మాట్లాడుతూ ఈ రోజు దివ్యాంగులకు ఉచితంగా ఉపకరణాలను మరియు సహాయ పరికరాలను వారి వారి అవసరాలకు తగిన విధంగా అందించడం కోసం ప్రభుత్వ పరంగా ఈ ఎంపిక శిబిరాన్ని నిర్వహించడం చాలా సంతోషించదగ్గ విషయమన్నారు. గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పాలనలో కూడా దివ్యాంగులకు అవసరమైన ఉపకరణాలను మరియు సహాయ పరికరాలను అందించడం జరిగిందని, అంతేకాకుండా దివ్యాంగుల సంక్షేమం కోసం వారికి ఆసరా పెన్షన్ రూపంలో 3016 వరకు అందించి ఆర్థికంగా అండగా నిలవడం జరిగిందన్నారు. అదేవిధంగా విద్య, ఉద్యోగ అవకాశాల్లో కూడా వారికి రిజర్వేషన్లు కల్పించడం జరిగిందని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దివ్యాంగులకు ఉపకరణాలు అందించడం సంతోషదాయకమన్నారు. సమాజంలో ప్రతి ఒక్కరూ దివ్యాంగుల పట్ల గౌరవాన్ని కలిగి ఉండాలని, వారిని గౌరవించలేని వారు నిజమైన దివ్యాంగులన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి Lakshmirajyam, municipal commissioner Mirza Fasahat Alibeg, CDPO Sakhi centre నిర్వాహకులు, ఇతర ప్రభుత్వ అధికారులు, దివ్యాంగుల సంక్షేమ సంఘ ప్రతినిధులు మరియు దివ్యాంగ సోదరులు పాల్గొన్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ గోశాలలో సకల వసతులు కల్పించేలా చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి చెందిన తిప్పాపూర్లో గోశాలలో ఆలయ నిధులు 61 లక్షలతో సీసీ రోడ్డు డ్రైనేజీ నిర్మాణానికి ప్రభుత్వ విప్ కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి శనివారం భూమి పూజ చేశారు. అనంతరం అదే ఆవరణలో 66 లక్షలతో నిర్మించిన 3 షెడ్లను ప్రారంభించారు. అక్కడి నుంచి నేరుగా వేములవాడ జాతర గ్రౌండ్ వద్ద ఉన్న ఆలయ గోశాలలో 50 లక్షల అంచనాలతో 2 షెడ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. వన మహోత్సవంలో భాగంగా వేములవాడ శ్రీరాజరాజేశ్వర స్వామి గుడి చెరువు ప్రాంగణంలో కదంబ మొక్కలు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కలెక్టర్, ఆలయ ఈవో కలిసి నాటారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడారు. వేములవాడ రాజన్న ఆలయంలో స్వామివారికి కోడెమొక్కు చెల్లించడం అత్యంత ప్రీతికరమైనదని, చాలా మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని కోరిన కోరికలను తీర్చు తండ్రి అంటూ ఎంతో ఇష్టంగా స్వామివారికి కోడెమొక్కులు చెల్లించుకుంటారని, గోవుల కోసం అధునాతన పద్ధతుల్లో మరిన్ని నూతన షెడ్ల నిర్మాణం చేపడతామని తెలిపారు. సీఎం, దేవాదాయ శాఖ మంత్రి సూచనలతో కలెక్టర్తో కమిటీ వేసి భక్తులు చెల్లించిన కోడెలను పేద రైతులకు అందించామని గుర్తు చేశారు. కోడెలకు అధునాతన వైద్యం అందిస్తూ నాణ్యమైన దాణా, పచ్చిగడ్డి అందించేలా చర్యలు చేపడుతున్నామన్నారు. వన మహోత్సవంలో భాగంగా ఆలయ సువిశాల ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO Vinod Reddy, EE Rajesh, DE Raghunandan, municipal vice chairman Bingi Mahesh, Vemulawada urban tahsildar Mahesh Kumar తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ రాజన్న ఆలయంలో కోడె మొక్కు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటిది. చాలామంది భక్తులు స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికను తీర్చు తండ్రి, మీకు కోడె మొక్కును చెల్లిస్తామని చెప్పని అనాది నుంచి తాత ముత్తాత నుంచి రాజన్నను నమ్ముకున్నటువంటి రాజన్న భక్తులుగా ప్రతి నిత్యం, ప్రతి నెల, ప్రతి ఏటా స్వామివారిని దర్శించుకొని తరిస్తూ స్వామివారికి మొక్కుగా చెల్లిస్తున్నటువంటి కోడెల కోసం 66 లక్షలతో నిర్మాణం కాబడినటువంటి గోశాలలకు ప్రారంభోత్సవంతో పాటు నూతనంగా 1,11,00,000 రూపాయలతోటి అధునాతన పద్ధతిలో మరిన్ని షెడ్లను వేయాలని చెప్పని గౌరవ కలెక్టర్ గారు సంజయ్ కుమార్ ఝా గారు ఈ జిల్లాకు బాధ్యత తీసుకున్న కొత్తలో ఈ ప్రభుత్వం మారిన తదుపరి గత ప్రభుత్వ హయాము నుండి కోడెలు భక్తులు సమర్పించినటువంటివి ఇతర స్వచ్ఛంద సంస్థలకు, గోశాలకు కానీ లేదా రైతులకు ఇవ్వడంలో జాప్యం జరిగినటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని సుమారు 1500 కోడెలు నిల్వ చేరిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రి సురేఖ మేడం గారు కూడా ఇచ్చినటువంటి సూచన సలహాలతోటి కలెక్టర్ గారితో ఒక కమిటీని వేసి ఏవైతే భక్తులు అత్యంత ప్రీతి పాత్రమైనటువంటి మొక్కును చెల్లించుకున్న కోడెలను పేద రైతులకు అందించి వారి ద్వారా స్వామివారికి నమ్ముకున్న వారికి కూడా ఒక విశ్వాసం కల్పింపజేయాలని చెప్పని నిర్ణయం తీసుకొని రైతులకు పంపిణీ చేయడంతో పాటు నిల్వ ఉండేటువంటి కోడెలు కూడా చక్కటి నీడను, అదేవిధంగా ఇప్పుడే సంబంధిత పశు వైద్య అధికారులకు సంబంధించిన వాళ్ళు కానీ కలెక్టర్ గారి ద్వారా కానీ సూచనలు వాటికి మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి దానాన్ని కూడా ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని దానికి సంబంధించినటువంటి ఈరోజు ఇక్కడ గోశాలలు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ప్రతినిత్యం రాజన్న సన్నిధిలో 3 షిఫ్ట్లుగా పనిచేసేటువంటి కోడెల కోసం కూడా పురాతన పద్ధతిలో ఉన్నటువంటి గోశాలను కూడా మోడర్న్ గోశాలగా మారుస్తూ వాటికి కూడా నాణ్యమైనటువంటి దానాన్ని అందించడంతో పాటు ఆరోగ్యకరంగా ఉండే విధంగా విశాలమైనటువంటి గోశాలతో పాటు మరి వాటికి వెంటిలేటరు, అదేవిధంగా గాలి వెలుతురు వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఈరోజు వాటికి అంకురార్పణ చేస్తూ భూమి పూజ కూడా జరుగుతూ ఉంది. దాంతోపాటు ఆలయ సువిశాల విశాలమైనటువంటి స్థలంలో కూడా వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పచ్చని చెట్లను పెంపొందించే విధంగా ఆధ్యాత్మికంగా దేవుడికి, దేవాలయానికి అనుబంధమైనటువంటి చెట్లను ఎంపిక చేసుకొని వేప, రావి ఇలాంటి అంటే స్వామివారికి అనుబంధంగా ఉండేటువంటి కదంబ లాంటి చెట్లను తీసుకొని ఈరోజు ఆ చెట్లను కూడా పెట్టడం జరుగుతూ ఉంది. రాజన్న ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడంలో భాగంగా ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు పోతుంది అనే మాటని సందర్భిస్తూ దానికి నిదర్శనం మీరు చూసినారు. 50 కోట్ల రూపాయలు బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టినాం. దానితోటి 50 కోట్ల నిధులతోటి ముందుగా ఆలయ విస్తరణను ఏర్పాటు చేయాలని చెప్పని కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబో రోజులు శృంగేరి పీఠానికి వెళ్లి వారి అనుమతితోటి ఆ కార్యక్రమాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రులు, జిల్లాకు సంబంధించినటువంటి మంత్రుల అందరి సహకారంతో ఆ కార్యక్రమం కూడా భవిష్యత్తులో చేస్తామన్నమాట సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
నాయకునిగా, ప్రజాప్రతినిధిగా సేవలందించిన బుర్ర రాములు గౌడ్ మరణం తన కుటుంబంతో పాటు పార్టీకి తీరని లోటు అని కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్నారు. ముస్తాబాద్ పట్టణానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, జిల్లా ఉపాధ్యక్షులు, మాజీ వార్డు సభ్యుడు బుర్ర రాములు గౌడ్ అనారోగ్యంతో శనివారం ఉదయం మృతి చెందాడు. బుర్ర రాములు గౌడ్ గత కొద్ది రోజులుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నాడు. కాగా మెరుగైన చికిత్స కోసం కరీంనగర్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అనారోగ్యం పూర్తిగా క్షీణించడంతో నేటి ఉదయం మృతి చెందాడు. రాములు గౌడ్ మరణ వార్త తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డితో పాటు మండలానికి చెందిన ప్రజాప్రతినిధులు, మాజీ ప్రతినిధులతో పాటు పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆయన భౌతిక కాయం వద్ద నివాళులర్పించారు. కేకే మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ జెండాను బుర్ర రాములు గౌడ్ భౌతిక కాయంపై కప్పి నివాళులర్పించారు. బుర్ర రాములు గౌడ్ నిబద్ధతతో కూడిన వ్యక్తి అని, కాంగ్రెస్ పార్టీకి క్రియాశీలకమైన కార్యకర్తగా పనిచేస్తూ పార్టీ ఆదేశాలు తూచ తప్పకుండా ఎన్నో సేవలు చేశాడని పేర్కొన్నారు. అంతేకాకుండా 2 మార్లు వార్డు మెంబర్గా గెలుపొంది ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో మంచి పేరు తెచ్చుకున్న నాయకుడన్నారు. అలాగే జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ జిల్లా వ్యాప్తంగా పార్టీ బలోపేతం కోసం కృషి చేసిన వ్యక్తి అన్నారు. బుర్ర రాములు గౌడ్ మరణం తన కుటుంబానికి కాకుండా పార్టీకి కూడా తీవ్ర లోటు అని వెల్లడించారు. వారి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రాములు గౌడ్ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందన్నారు. బుర్ర రాములు గౌడ్ మరణ వార్తను తెలుసుకున్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు మిత్రులు, అభిమానులు, గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చి అంతిమ యాత్రలో పాల్గొన్నారు. సిరిసిల్ల నియోజకవర్గ అభివృద్ధిపై పద్మశాలి సామాజిక వర్గానికి అందించిన సంక్షేమంపై నేతన్న చౌక్ వద్ద బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నామని టీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సబ్బని హరీష్ అన్నారు. ఈ రోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సబ్బని హరీష్ మాట్లాడుతూ కేటీఆర్ సిరిసిల్లకు గాని పద్మశాలి సామాజిక వర్గానికి ఏమీ చెయ్యలేదని, కాంగ్రెస్ నాయకుల్ని కళ్ళుండి చూడలేని స్థితిలో ఉన్నారని అన్నారు. 2014 కంటే ముందు పరిశ్రమ తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటూ దినం ఒక కార్మికుడు ఆత్మహత్యకు పాల్పడ్డ రోజుల నుంచి కేటీఆర్ మంత్రి అయిన తరువాత సిరిసిల్లని సిరుల ఖిల్లాగా మార్చాలని గుర్తు చేశారు. కేసీఆర్ ఇక్కడి ప్రాంత ప్రజల్ని ఆదుకునే దిశగా బతుకమ్మ చీరలు, కేసీఆర్ కిట్, రంజాన్, క్రిస్మస్ కానుకల వంటి పథకాలు ప్రవేశపెట్టి వారి జీవితాల్లో వెలుగులు నింపారన్నారు. నేత కార్మికులకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, సబ్సిడీ ఇప్పించి ప్రతి కార్మికునికి 30,000 నుంచి 50,000 వరకు అదనంగా వేతనాలు వచ్చేట్టు చేశాడని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలు అయినా ఏ ఒక్క ఆర్డర్ కూడా ఎందుకు తీసుకురాలేదని ప్రశ్నించారు. ఇంకోసారి కేటీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని సబ్బని హరీష్ హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో ఎస్కే బాబా, చారి, కట్ల రోహిత్, గజబింకర్ చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే నేను ఒకటే సవాల్ చేస్తాను, బహిరంగ చర్చకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన నేను బాధ్యత సవాల్ ఇస్తున్నా. కేకే మహేందర్ రెడ్డి, నువ్వు నేతన్న చౌకురా, మేం ఏం చేసినాం 10 సంవత్సరాల్లో పద్మశాలి సామాజిక వర్గానికి కానీ సిరిసిల్లకు కానీ అనేది బాధ్యత చూపిస్తాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు ముఖం ఉంటే నేతన్న చౌక్ వచ్చి మాట్లాడు. ఏం మాట్లాడతావు? రాజకీయంగా విభేదాలు పెట్టుకొని అనవసరమైన నేత కార్మికుల బతుకులతో ఆటలాడుతూ ఉన్నావు. కొంచెం అని ఉండాలి కదా. ఇంకా అదేవిధంగా నేత కార్మికుల పుట్టగొట్టే విధంగా గతంలో ఇచ్చినటువంటి బిల్లులను వీళ్ళు ఉత్పత్తి చేసినటువంటి గుడ్డను కూడా లెక్కలోకి తీసుకోకుండా కావాలని దాన్ని ఎటు కాకుండా చేయాలనే కుట్ర కూడా జరుగుతూ ఉన్నది. మేము చెప్తా ఉన్నాం, సిరిసిల్లాలో ఉత్పత్తి అయిన ప్రతి ఒక్క మీటర్ను ప్రభుత్వం కొనుగోలు చేయాల్సిందే. ఇది కాకుండా అతిపెద్ద విమర్శ ఏంటంటే 10 సంవత్సరాలు ఇచ్చినటువంటి బతుకమ్మ ఆర్డర్ మొత్తం సిరిసిల్లాలో 4 నెలలు మాత్రమే ఉపాధి కల్పించారు. 4 నెలలు మాత్రమే. 9 నెలలు 8 నెలలు నేత కార్మికులు పస్తులు ఉన్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. తెలితే తెలుసుకొని మాట్లాడు, లేకపోతే నోరు మూసుకొని ఇంట్లో వండుకోరు. బతుకమ్మ ఆర్డర్ అనేది కొన్ని రోజులు నడుస్తుంది. ఆర్వీఎం రాజీవ్ విద్యా మిషన్ కింద స్కూల్ యూనిఫామ్ల క్లాత్ కొన్ని రోజులు నడుస్తుంది. క్రిస్మస్ అది కొన్ని రోజులు నడుస్తుంది. రంజాన్ తోఫా కొన్ని రోజులు నడుస్తుంది. మొత్తానికి మొత్తంగా 9 నుండి 10 నెలలు నేత కార్మికులకు పని కల్పించే విధంగా 2014 నుంచి ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం 8 నుంచి 9 నెలలు ఏ నేత కార్మికుడు ఆకలి చావులు చావద్దని చెప్పే ఉద్దేశంతో ప్రభుత్వ కార్యక్రమాలు పెట్టి మరి ఉపాధి కల్పించింది. ఇది తెలిసి తెలియకుండా మాట్లాడితే వీళ్ళకి ఏం మాట్లాడాలి? వీళ్ళకు టాకా అంటే తెలియదు, భీమ్ అంటే తెలియదు, మీటర్ అంటే తెలియదు, పీకులు అంటే తెలియదు, ఎవరికి ఏం తెలియదు. అచ్చా అంత ఎంత ఎగురుతుర్రు, లేచినోడు లేవనోడు ఒకటే మాట మాట్లాడా. పద్మశాలి సామాజిక వర్గం గురించి మాట్లాడేటప్పుడు ఆ నేత కార్మిక వ్యవస్థలో ఎన్ని అంచెలు ఉంటాయి, అసలు ఏం జరుగుతుంది అనేది తెలిసినోడు మాట్లాడితే అర్థం ఉంటుంది. ఏదో కులంలో పుట్టాం కాబట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా అంటే ఎట్లా, పద్ధతి కాదు కదా. నేను ఒకటే చెప్తా ఉన్నాం, కేకే మహేందర్ రెడ్డి గారికి కానీ కేకే మహేందర్ రెడ్డిని అండ చూసుకొని మాట్లాడుతున్న కొన్ని పెంపుడు కుక్కలకు కూడా నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా. మళ్ళొక్కసారి కేటీఆర్ గారి మీద విమర్శ చేస్తే సిరిసిల్ల నియోజకవర్గ పొలిమేరల దాకా మేము బరాబర్ తరిమి కొడతాం. ఎందుకంటే మాకు ఉద్యమం కొత్త కాదు, కేసులు కొత్త కాదు, ఏది కొత్త కాదు, అన్నిటికీ మేము సిద్ధపడే ఉన్నాం. ఎందుకంటే చేసిన మంచి ఏంటిదో సిరిసిల్ల ప్రజానికానికి తెలుసు.
బీఆర్ఎస్ పార్టీకి తెలుసు. మీ దగ్గర సరే మేము ఏం చేయలేదు అనుకుంటే నేను చెప్తాను కదా, బహిరంగ సవాల్కి సిద్ధమైన మీరు నేతన్న చౌకాడికి రారు. మీరు మాట్లాడిన రికార్డింగ్ బయట పెడతాం, మేము చేసిన సంక్షేమ పథకాలు బయట పెడతాం, ఎంతమంది చనిపోతే ఇన్సూరెన్స్లు ఇచ్చినాం అనేది బయట పెడతాం, ప్రభుత్వ పరంగా నేత కార్మికులకు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినామో మేము చూపిస్తాం. మీరెవరికైనా ఏమైనా చేసి ఉంటే తీసుకొని రారు. గతంలో నేత కార్మికులు ఆకలి చావులు చేస్తున్నారని ఒక్కొక్క కారణంతో కేసీఆర్ గారు 50 లక్షల రూపాయలు జోలబట్టి నిధి ఏర్పాటు చేసి పద్మశాలి సంఘానికి అందజేస్తే ఇప్పటికీ అందులో 10-10 వేల రూపాయలు తీసుకొని నేత కార్మికుల కుటుంబాలు బతుకుతా ఉన్నాయి. రాని రికార్డు చూపిస్తా. ఎవరు ఇచ్చిన పైసలు అవి? కేసీఆర్ గారు ఇచ్చిన పైసలు కాదా? 50 లక్షల రూపాయలు ఎవడు సిరిసిల్లను పట్టించుకుని రోజే ఆ రోజు ఎంపీ స్థాయిలో ఆయన 50 లక్షల రూపాయలు జోల బట్టి తీసుకొచ్చి 50 లక్షల రూపాయలు పద్మశాలి సంఘానికి ఇచ్చిండు. గతంలో చనిపోయినటువంటి వంగార నరసయ్య గారికి ఇచ్చారు. ఇది చరిత్ర తుడిపేస్తారా? ఇది నిజం కాదా? మళ్ళొక్కసారి ఇటువంటి సోయలేని మాటలు మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. ఎందుకంటే ఎన్ని రోజులు సహనంతో భరించినాం, అధికారంలో ఉన్నారు, సిరిసిల్లకి ఎంతో కొంత మేలు జరగకపోతుందా, నేత కార్మికులకు హెల్ప్ చేయకపోతారా అనుకున్నాం. కానీ మొన్న అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు తేటతెల్లం చేశారు. మళ్ళొక్కసారి ఇటువంటి కార్యక్రమాలు తీసుకుంటే మాత్రం, కేటీఆర్ గారిని విమర్శిస్తే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. దేనికైనా మేము సిద్ధమని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం పక్షాన.
గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో శ్రీ వెంకటేశ్వర దేవస్థానం వ్యాపార కాంప్లెక్స్ ముందు జాతీయ నాయకుల విగ్రహాలు ఏర్పాటు చేయొద్దని ఆలయ కమిటీ నిర్ణయించింది. ఈ మేరకు ఆయా రాజకీయ నాయకులతో చర్చించారు. లింగన్నపేట గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఆదాయాన్ని సమకూర్చే దిశగా పాలకవర్గం అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టింది. అయితే తెలంగాణ ఉద్యమంలో కాంప్లెక్స్ ముందు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని తిరిగి ఇప్పుడు నిర్మాణం చేపట్టేందుకు ఆయా పార్టీలు ముందుకొచ్చాయి. ఈ మేరకు ఆలయ పాలకవర్గం షాపింగ్ కాంప్లెక్స్ ముందు జాతీయ నాయకుల విగ్రహాలు ఏర్పాటు చేయొద్దని, దేవస్థానానికి వచ్చే ఆదాయానికి గండి పడుతుందని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు గ్రామస్తులంతా చర్చించుకుని వేరే చోట విగ్రహ ఏర్పాటుకు అంగీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Paparao, vice chairman Jogu Suresh, committee సభ్యులు భూమయ్య, దేవేందర్, రమేష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులు అందరూ వచ్చే ఆదాయమును, హరిహర దేవస్థానంకు వచ్చే ఆదాయంను
ఊరు డెవలప్ గురించి అందరు సహకరించాలి.
సహకరించాలి. హరిహర దేవస్థానంకు వ్యతిరేకం చేయరాదు.
మన లింగన్నపేట గ్రామ ప్రజలకు, అదేవిధంగా గుడి కమిటీ సభ్యులందరికీ మరియు ప్రతి ఒక్క కుల సంఘాలకు వాళ్లకు తెలియజేయనిది ఏంటంటే, దయచేసి కుల సంఘాలు, గ్రామ కమిటీ అందరూ సహకరించి మా లింగన్నపేట దేవస్థానము అనేది ఒకటి పెద్దలు ఆనాటి నుంచి ఈనాటి దాకా పూజల నైవేద్యాలతో జరుగుతుంది. కాబట్టి ఈ దేవస్థానం కొందరు దీనికి అడ్డంకు చెప్పుకుంటూ ఆదాయాన్ని రాకుండా చేయడానికి కొందరు కుట్ర పన్నడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వాళ్ళు కూడా మా లింగన్నపేట మిత్రులే, అందరికీ సంబంధించిన అందరికి హక్కు ఉన్నటువంటి దేవస్థానంకు సంబంధించిన ఆదాయాన్ని దయచేసి పెద్ద మనసుతో ఆలోచించి దీన్ని నష్టం జరగకుండా చూడాలి. గ్రామ సంఘాలన్నీ గ్రామ ప్రజలందరూ సహకరించి దేవస్థానమును ఇంకా ముందు పోవడానికి ఏమేం చేయాలనేది సహకరించి డెవలప్ గురించి మాకు సలహాలు ఇచ్చేది ఉంటే ఇవ్వాలి. దయచేసి వాళ్ళందరూ సలహా ఇస్తే వాళ్ళ సలహా మేరకు తీసుకొని మంచి విషయాలు ఉంటే వాళ్ళ సలహాలను తీసుకొని మేము ముందుకెళ్తాము. మా కమిటీ తరపున దయచేసి లింగన్నపేట గ్రామ ప్రజలకు, సంఘాలకు ప్లస్ కార్యకర్తలకు ఇది పార్టీ విషయాలు అసలే కాదు. పార్టీ విషయాలు మనకు సంబంధం లేదు. మన ఊరు వరకు వచ్చే వరకు మన దేవస్థానం కమిటీ వరకే మనం అందరం ఒకటే అయి ఉండాలి. పార్టీలకు ఎవరి అభిప్రాయాలు వాళ్ళు, ఎవరి ఇష్టాలు వాళ్ళు, పార్టీల విషయం ఇలా తీయద్దు. దయచేసి దేవస్థానం కమిటీకి ఆదాయాన్ని రాకుండా చేయడం మాత్రం దయచేసి చేపట్టద్దు అని చెప్పి లింగన్నపేట అన్ని సంఘాల తరపున, మా కమిటీ తరపున, గ్రామ ప్రజల తరపున నేను ఒక కమిటీ సభ్యునిగా అందరినీ వేడుకుంటున్నాను. అంటే గ్రామ ప్రజలకు, కుల సంఘాలకు తెలియజేయంది ఏంటంటే, ఇక్కడ దేవస్థానంకు సంబంధించిన రూములు అనేటివి మేము దుకాణంకు సంబంధించిన లైన్ రూములు వేయడం జరిగింది. అయితే ఇటు నిర్మాణముకు అడ్డంకం ఏంటంటే, ఇక్కడ మా జాతీయ నాయకుడు ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహము ఫస్ట్ ఇక్కడ ఉండే. అయితే ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఆయనను ధ్వంసం చేయబడ్డది. కాబట్టి అది వికారం ఉన్నదని చెప్పి మేము అందరం ఏం చేసినామనంటే, కొత్త విగ్రహం పెడితే ఇది దుకాణాల వెంకటేశ్వర దేవస్థానంకు వచ్చే కిరాయిలు ఏవైతే షాపింగ్ లైన్ ఉన్నదో ఆ లైన్ కాకుండా వేరే ఆయిలమ్మ పక్క పొంటి ఒక పక్కకు పెట్టుకుంటే, రోడ్డు మీద పక్కకు పెట్టుకుంటే దేవస్థానంకు వచ్చే ఆదాయానికి దెబ్బతినకుండా ఉంటుందని చెప్పి మేము వాళ్ళకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. జరిగితే వాళ్ళు కూడా పెద్ద మనసుతోని విన్నారు. ఇప్పుడు వినడం జరిగింది. పెద్దలందరూ దాన్ని పరిష్కరించారు. ఇప్పుడు ఈ ఆదాయం గురించే మేము దేవస్థానం కమిటీ ఆదాయం గురించే మేము వాళ్ళను రిక్వెస్ట్ చేసినాము. వాళ్ళు ఒకవేళ ఇందులో రాజకీయం చేయలేదు, ఏ పార్టీ విషయం లేదు, జాతీయ నాయకుడు అందరికీ నాయకుడు అయినా మేము అందరం ప్రేమతోని ఒక వేరే సైడ్కు మేము పెట్టమని చెప్పడం జరిగింది. దాన్ని నిర్ణయించుకొని పెడతామని వాళ్ళు ఒప్పుకున్నారు. సరే, దీనికి సంతోషం పడ్డాం మేము.
పవిత్ర శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని సిరిసిల్ల పట్టణంలోని పలు శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. సిరిసిల్ల పట్టణంలోని పలు శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. నేటి ఉదయం నుంచి భక్తులు భారీగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. కుటుంబ సభ్యులు క్షేమంగా ఉండాలని, వ్యాపారాలు సజావుగా సాగాలని కోరుకుంటూ శ్రావణ మాసంలో ఉపవాస దీక్షలు పాటిస్తారు. మాసాంతం ప్రతిరోజు దేవాలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు మరియు హోమాలు, కుంకుమ పూజలు నిర్వహిస్తారు. మరోవైపు మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని చేపడతారు.
లక్ష్మి, రామాజీ, గిరిజాకుమారి, వెంకట సాయి, తులసీదేవి.
వద్దక్కడ వాడుకోని అనుకుంటుంది లేకుంటే.
22.
వస్తావా? దా.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికుల ఆత్మహత్యల నివారణకు శాశ్వత ఉపాధి మార్గాన్ని చూపాలని తెలంగాణ రాష్ట్ర ప్రజా సంకల్ప ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు కాస్తి శ్రీనివాస్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ రామకృష్ణ ప్రభు విజ్ఞప్తి చేశారు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజా సంకల్ప ఐక్య వేదిక బృందం సందర్శించి పరిశీలించారు. అనంతరం సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కార్మికులు 160 మంది ఆత్మహత్య చేసుకుంటుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నాయన్నారు. ఆగస్టు 8న చేపట్టిన జాతీయ చేనేత దినోత్సవం వారి రాజకీయ లబ్ధి కోసమేనన్నారు. రాష్ట్రం ఏర్పడ్డాక అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ సిరిసిల్ల కార్మికులకు బతుకు తెరువు కోసం బతుకమ్మ చీరల పేరిట కార్మికులకు ఉపాధి కల్పిస్తే ప్రస్తుత ప్రభుత్వం పథకాన్ని తొలగించే కుట్ర చేస్తోందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడికి కార్మికుల్ని అమలవుతున్న విద్యుత్ సబ్సిడీ తొలగించే కుట్ర జరుగుతుందని, మరోవైపు ప్రభుత్వం ఆర్డర్లు ఇవ్వకుండా చూస్తోందని, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడి నేత పరిశ్రమను దృష్టిలో ఉంచుకుని వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గువ్వ తిరుపతి, అజయ్ కుమార్, తంగళ్లపల్లి వేణుకుమార్, అనిల్ కుమార్ యాదవ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల్లో ఆదరణ పొందినటువంటి సిరిసిల్ల ప్రాంతంలో ఇప్పటి వరకు 160 మంది చేనేత కార్మికులు గత ప్రభుత్వాల వైఫల్యం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాల వైఫల్యం వల్ల ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ ఆత్మహత్య చేసుకున్నటువంటి చేనేత కార్మిక మరమగ్గ కార్మిక కుటుంబాలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ 5 లక్షల ప్రమాద బీమాతో పాటు వారికి అదనంగా మరో 10 లక్షలు ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజా సంకల్ప ఐక్యవేదిక డిమాండ్ చేస్తూ ఉంది. మేము ఇక్కడ ఉన్నటువంటి మరమగ్గ పరిశ్రమలు నడవడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి ఈ ప్రణాళికను మేము ఏర్పాటు చేసుకున్నాం. త్వరలో ఇక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారిని, భట్టి విక్రమార్క గారిని, ఇతర తెలంగాణ రాష్ట్ర మంత్రులను కలిసి సిరిసిల్ల ప్రాంతంలో ఉన్నటువంటి మరమగ్గ కార్మికుల సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించి వారి ఆత్మహత్యలకు నివారణ మార్గం ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.